గురువారం నాడు గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న రాజమహేంద్రి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల జాతీయ సేవా పథకంలో భాగంగా ప్రత్యేక సేవా శిబిరం మున్సిపల్ కాలనీలో గల రత్నంపేటలో ఈరోజు ప్రారంభించారు. ముందుగా కళాశాల సెక్రటరీ మరియు కరెస్పాండెంట్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, కళాశాల డైరెక్టర్ శ్రీమతి తేతలి సత్య సౌందర్య, ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్ ముఖ్య అతిథులుగా విచ్చేసిన సత్యసాయి సేవా సమితి సభ్యులు కేటీఎస్ మూర్తి, ఎస్వివి సుబ్రహ్మణ్యంలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ ప్రత్యేక సేవా శిబిరం ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన సత్యసాయి సేవా సమితి సభ్యులు కేటీఎస్ మూర్తి మాట్లాడారు. విద్యార్థి దశ నుండే చురుగ్గా ఉంటూ మనలోని బద్ధకాన్ని తొలగించుకున్నప్పుడు జీవితంలో పైకి ఎదగలమని విద్యార్థులకు సూచించారు.
Dignitaries on the dais and my dear student friends. So ఇక్కడ మనము ఈరోజు ఇక్కడ గ్యాదర్ అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్ఎస్ఎస్ క్యాంప్ ఇనాగ్రేషన్. సో మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక వన్ వీక్ పాటు, సో మీరందరూ ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్గా సొసైటీకి ఏదో చేద్దామన్న ఉద్దేశంతో ముందుకు వచ్చిన వాళ్ళు. సో అందుకు ముందు మీరు మీకు మీరు అప్రిషియేట్ చేసుకోవాలి. ఒకసారి ఎన్ఎస్ఎస్ క్లాప్తో అప్రిషియేట్ చేసుకోండి. సో ఆ ఇప్పుడు ఆ ఫీలింగ్ ఎప్పుడైతే ఉంటుందో మనం ఎవరికైనా ఏదైనా చేయాలి అన్న ఉద్దేశం, సో ఖచ్చితంగా సొసైటీలో మీరు స్ట్రాంగ్గా నిలబడగలరు. ఇప్పుడు మన పిలిచిన వెంటనే ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన సత్యసాయి ట్రస్ట్ మెంబర్స్ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్, thank you అండి. అండ్ సో వాళ్ళు పుట్టపర్తి సాయిబాబా మీ అందరికీ తెలుసు కదా, తెలుసా? సో మొన్నే శత జయంతి ఉత్సవాలు కూడా జరిగినాయి. సో ఆయన చెప్పే మెయిన్ టీచింగ్ ఏంటంటే service to mankind, service to God. So ఎప్పుడైతే మానవ సేవే మాధవ సేవ, ఆల్మోస్ట్ అన్ని రిలీజియన్స్ హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ప్రీచ్ చేసేది ఏంటి, సేమ్ ప్రీచ్ చేస్తారు, service to mankind, service to God. So ఎప్పుడైతే మనం సొసైటీని సర్వ్ చేద్దామని ముందుకు వస్తున్నామో సో ఆబ్వియస్గా మనం దేవుణ్ణి రీచ్ అవుతున్నట్టే. ఎవరు రిలీజియన్ అయినా ఏ క్యాస్ట్ అయినా ఏ కులమైనా సరే మీరు మీ గాడ్కి దగ్గర అవుతున్నట్టే. సో అదే ఉద్దేశంతో మనం వచ్చిన పని ఏంటి అది చూసుకొని జాగ్రత్తగా మీరందరూ కూడా సక్సెస్ఫుల్గా క్యాంప్ కంప్లీట్ చేయాలి. ఈ క్యాంప్ వచ్చే సెవెన్ డేస్ ఉంటాయి. ఇందులో డెంటల్ క్యాంప్ ఉంటుంది, I camp ఉంటుంది, అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాంప్స్ ఉంటాయి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఉమెన్ మీద జరిగే అట్రాసిటీస్ ఏదైతే ఉన్నాయో దాని మీద మీకు అవేర్నెస్ అనేది కలిగించడం జరుగుతుంది. సో ఈ అవేర్నెస్ అనేది మీరు కలిగించుకుని మీ చుట్టుపక్కల ఉన్న జనానికి కూడా కలిగించాలి. మనం నేర్చుకున్నది పది మందికి నేర్పిస్తేనే అది ఇంకా అభివృద్ధి చెందుతుంది. సో అలా మీరు నేర్చుకుని ఇంకా పది మందికి కూడా మీ చుట్టుపక్కల వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఇది ఎడ్యుకేట్ చేయాలి. అలాగే ఈ లోకల్ ఏరియాలో ఉన్న జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు ఎడ్యుకేట్ చేయాలి. సో క్యాంప్కి వచ్చాం కదా, సార్ అన్నట్టు ఏదో ఆడడం పాడడం వెళ్ళిపోవడం, అవునా? కాదు. సో మనం వచ్చిన ఉద్దేశం ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అయిందా లేదా అనేది జాగ్రత్తగా చూసుకోండి. మీరు అటు వెళ్ళిపోవడాలు ఇటు వెళ్ళిపోవడాలు అలా చేయొద్దు. మన కాలేజ్కి చాలా డిసిప్లిన్ కాలేజ్ అని పేరు ఉంది, మీ అందరికీ తెలుసు. సో ఆ పేరును పోగొట్టకుండా ఈ వన్ వీక్ క్యాంప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
గుడ్ మార్నింగ్ అంటే అంటే సాయిరాం అనడం మాకు అలవాటు. ముఖ్యంగా స్వామి ఏం చెప్పారంటే, మేడం గారు చెప్పింది అంటే మనం మన తోటి వాళ్ళకి సహాయం చేస్తే మనం దేవుడు సహా దేవుడు మనకి సహాయం చేస్తాడు. అది Service to mankind, service to God. మనం దేవుడు సర్వీస్ చేసినట్టే లెక్క అది. అంటే మన అందరిలో కూడా ఆత్మస్వరూపంగా దేవుడు ఉన్నాడు కాబట్టి మనం మీ పక్క వాళ్ళు చేస్తే మీరు దేవుని సర్వీస్ చేసినట్టే లెక్క. సర్వీస్ అనేది ఫిజికల్గా చేయొచ్చు, మెంటల్గా కూడా సర్వీస్ చేయొచ్చు. ముఖ్యంగా మీ పక్క వాళ్ళు అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళ దగ్గర వెళ్ళి పలకరించి మీరు ఏం పర్లేదండి తగ్గిపోతుంది, మీరు మందులు వాడుతున్నారు కదా చాలా బాగా అయిపోతుంది. ఇలాగే బాగా అయిపోయిన చాలామంది ఉన్నారు. వాళ్ళు అన్నారనుకోండి, ఆయనకి ఎలా ఉంటుంది మనసులో పాజిటివ్ థింకింగ్ వస్తుంది. అదే కాకుండా అమ్మో ఇలాంటి జబ్బు వస్తే ఇంకేమైనా ఉందా అని అంటే ఆయన ఏమవుతాడు, డిప్రెస్ అవుతాడు. అది అలా కూడా మానసికంగా కూడా చెప్పొచ్చని స్వామి చెప్పారనమాట. అంటే జనరల్గా సుబ్రహ్మణ్యం గారు సార్ బాగా తెలుసు, అండ్ that sir మాకు బాగా తెలుసు. ఎందుకంటే మన ఏపీ మన పేపర్ మిల్కి ఒక యూనియన్కి ఒక సెక్రటరీగా కూడా చేశారు, అది నాకు బాగా తెలుసు అప్పుడు సార్. అంచేత అంటే వారేంటి సర్వీస్ చేసేవారు. ఎందుకంటే ఆ సంస్థలో పనిచేసేటువంటి వర్కర్స్కి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆయన వెళ్ళి మాట్లాడి చేసేవారు. It is a service. Service అంటే మనం మన ఎవరికో చేయడం అంటే ఎలాంటి సర్వీస్ అయినా చేయొచ్చమ్మా సర్వీస్ అనేది. కానీ సర్వీస్లో దిగితే ఇది మంచి చెడ్డ అని చూడకూడదు. అది స్వామి చెప్పింది అది.
సాయి సేవా సమితికి కన్వీనర్గా నేను వర్క్ చేస్తున్నాను. సార్ నాకు వీరి బావగారు టీవీఎస్ సత్యనారాయణ రెడ్డి గారు మా గురుగారు. నేను కోర్టులో పనిచేసి రిటైర్ అయ్యాను. టీకే విశ్వేశ్వరరెడ్డి గారు అంటే ఒక చైతన్యం. ఎక్కడ ఏ వారి అవసరం ఉంది, ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే ముందు నిలబడే వ్యక్తి ఆయన. మరి ఈ సభను అలంకరించిన పెద్దలందరూ కూడా నమస్కారం చెప్పుకుంటూ ఇక్కడ ఏదో చాలా లిస్ట్ పెట్టారు. చాలా చాలా మంచి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. స్వచ్ఛ భారత్ తెలుసు కదా, అట్లా మనం ఏ విధంగా ప్లాస్టిక్ని నిరు నిర్మూలించాలి, ప్లాస్టిక్ని వాడకుండా ఎలా ఉండాలి అని. తర్వాత ఇక్కడ I camp ఒకటి పెట్టారు. ఐ క్యాంప్లో మీరు పాల్గొంటారు కదా, అక్కడ చాలా కంటి జబ్బు ఎవరికి వస్తుంది, బాగా ఏజ్ ఏజ్డ్ పర్సన్స్కి ఎక్కువ ఉంటుంది కదా. వాళ్ళని చేయి పట్టుకు తీసుకెళ్ళి, అంటే ఎదుటివాడిలో ఎదుటివాడిలో భగవంతుడు ఉన్నాడు, నేను ఆ భగవంతుడికి సేవ చేస్తున్నాను అన్న ఉద్దేశంతో మీరు సేవ చేయాలి తప్ప నేనేదో సేవ చేస్తున్నాను, ఫోటో దిగుతున్నాను, స్టేటస్లో పెట్టుకుంటాను అన్న ఉద్దేశం మాత్రం చేయకండి, దానికి ఫలితం ఉండదు. అర్థమైందమ్మా? ఎదుటివాడు ఆ నారాయణుడు అంటే మా భాషలో స్వామి చెప్పిందంటే మన సహాయం కోసం వచ్చినవాడు మాకు నారాయణుడితో సమానం. ప్రతి వ్యక్తిలోనికి భగవంతుడిని చూడమని సత్యసాయిబాబా వారు అయితే ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మాత్రం మీరు సహాయాలు ఆ వచ్చిన వాళ్ళకి సర్వీస్ చేస్తే భగవంతుడు మీకు కంపల్సరీ మిమ్మల్ని చాలా చక్కగా చూసుకుంటాడు. తర్వాత ఇక్కడ ఈ రోడ్డు గురించి కూడా చెప్పారు. ఎవరు?
ఇప్పుడు ఈరోజు రాజమహేంద్రి మహిళా కళాశాలల తరఫున ఇక్కడ ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో యూనివర్సిటీ వారి యొక్క ఆదేశాల ప్రకారం ఇక్కడ ఎన్ఎస్ఎస్ క్యాంప్ రన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేటీఎస్ మూర్తి గారు, అలాగే ఎస్వివి సుబ్రహ్మణ్యం గారు, ప్రిన్సిపల్ ప్రసాద్ గారు, డైరెక్టర్ సత్య సౌందర్య గారు, అలాగే ప్రవీణ్ గారు, అలాగే మౌనిక గారు, వెంకట్ గారు, వీళ్ళందరూ కూడా సారథ్యం వహించి ఈ కార్యక్రమం ఇక్కడ జరపడం జరుగుతుంది. మీ అందరికీ డౌట్ వచ్చి ఉంటుంది, సత్యసాయి సేవా సమితి కన్వీనర్స్ని పిలిచారు ఏంటని. ఎందుకంటే సాయిబాబా ఒకటే చెప్పాడు, ఆయన మానవ సేవే మాధవ సేవ అని చెప్పాడు. మీరు ఎన్ఎస్ఎస్ సోషల్ సర్వీస్ అంటే బాబా చెప్పింది మీరు పాటించడానికి ఇక్కడ ఇవాళ ఇక్కడ గ్యాదర్ అయ్యారు. మీరు తిరుపతి వెళ్ళారనుకోండి, ఎందుకు వెళ్తారు తిరుపతి? స్వామి మాకు ఆ పని చేసి పెట్టు, మాకు వంద రూపాయలు లాభం వస్తే పది రూపాయలు నీకు ఉండేళ్ళు వేస్తూ ఉంటారు, అంతే కదా. సాయిబాబా అలా చెప్పలేదు. మన భారతదేశంలో ఏదైతే అవసరమో వాటిని ఉచితంగా అందరికీ సహాయం చేయమని చెప్పాడు. ఆయన చేసి ఆచరించాడు. ఆయన పుట్టపర్తిలో హాస్పిటల్ ఉంది, బెంగళూరులో హాస్పిటల్ ఉంది, బ్రహ్మాండమైన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అన్నింటిలోనూ ఫ్రీ ఎడ్యుకేషన్ ఫ్రీ. ఇక్కడి నుంచి ఇప్పుడు తగ్గింది కానీ ఇదివరకు హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలంటే ఇక్కడ ఎక్కడా చేసేవారు కదా, పుట్టపర్తి పంపించేవాళ్ళు. నేను కూడా కొంతమందిని పంపించాను. అక్కడ ఫ్రీ హార్ట్ ఆపరేషన్, ఉచితంగా హార్ట్ ఆపరేషన్ చేసేవారు. ఇప్పుడు ఇప్పుడు కూడా చేస్తున్నారు. అంటే అప్పట్లో ఎక్కడా లేవు కాబట్టి అక్కడికే పంపించేవాళ్ళు. అక్కడ భోజనం అది పెట్టి వసతి ఇచ్చి అన్నీ ఆపరేషన్ చేసేవారు. అలాగా మనకి ఏదైతే పేదవారికి అవసరం ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఈ రెండు కూడా ఫ్రీగా చేసి ఆయన మానవ సేవ మాధవ సేవ అని చెప్పి నిరూపించారు. అంతేకాదు చాలా ఏరియాలో రాయలసీమలో కానీ మన ట్రైబల్ ఏరియాస్లో కానీ వేసవకాలం వస్తే తాగడానికి మంచినీళ్ళు ఉండవు. అటువంటి ప్లేసెస్లో ఆయన ట్యాంకర్స్, ఓవర్ హెడ్ ట్యాంకులు అన్నీ అరేంజ్ చేసి వాళ్ళందరికీ కూడా వాటర్ సప్లై అన్నీ కూడా ఆయన చేయటం జరిగింది. ఆయన మన శత జయంతి ఉత్సవాలకి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వచ్చాడు, రాష్ట్రపతి ముర్ము మేడం వచ్చారు, సీఎంలు ఇద్దరు వచ్చారు. ఇది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మన సీఎం చంద్రబాబు, అందరూ వెళ్ళారు. అంటే అతను ఒక గొప్ప వ్యక్తి కాబట్టి అందరూ కూడా వెళ్ళటం జరిగింది. మరి అటువంటి మహానుభావుడిని ఆదర్శంగా తీసుకుని ఎన్ఎస్ఎస్ మనం రన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మరి చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. అంటే ఎన్ఎస్ఎస్ అంటే తెల్లారుజామున ఐదు గంటలకు లేచి నగర సంకీర్తన చేస్తారు. మరి ఇప్పుడు చేస్తున్నారు లేదో తెలియదండి. నేను అక్కడ హై స్కూల్లో చదువుకునేటప్పుడు మా అరుగు మీద పడుకుంటే నన్ను కూడా లేకపోతే తీసుకెళ్ళేవారు. నాకు కూడా ఒక కుక్క వచ్చేది. ఓ సెంటర్లోకి వెళ్ళేసరికి ఓ పది ఇరవై కుక్కలు ఆ కుక్కను చూసి మీద పడిపోతే మన కుక్క మీద పడిపోతున్నాయని చెప్పి నేను ఎలా అడ్డు వెళ్తే అన్ని కుక్కలు కలిసి నన్ను కలిసేసింది. నేను దగ్గర దగ్గర ఒక రెండు నెలలు అలాగే బెడ్ మీద ఉన్నాను. మొత్తం కండలన్నీ లాగేసినాయి మొత్తం అలా ఉన్నా. అంటే అప్పట్లో మరి మాకు బాగా సాయిబాబా ఇప్పుడు ఎలా అయితే ఇక్కడ లాలా చెరువు దగ్గర ఒక కేంద్రం పెట్టి, అలాగే రా శ్రీరామనగర్లో కేంద్రం పెట్టి రన్ చేస్తున్నారు, అలా మా ఊర్లో పల్లెటూరులో పెనుమంట్ర అనే ఊర్లో సత్యసాయి సేవా కేంద్రం ఉండేది. అది ప్రతి వారం భజనలు చేయటం, నగర సంకీర్తన చేయటం, సేవ చేయటం అన్నీ చేసేవారు. నేను కూడా అందులో సభ్యుడినే. అందువల్ల వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమానికి నేను అటెండ్ అయ్యేవాడిని. సార్ ఒకటే చెప్పారు ఇప్పుడు ఏంటంటే సత్యసాయి సేవా సమితితో మీ కాలేజీ కూడా టైఅప్ ఉంటే మంచిదని సార్ చెప్పడం జరిగింది మన సుబ్రహ్మణ్యం గారు. సార్, ఈ కానించి మీరు ఏ ప్రోగ్రాం చేసినా మా ఎన్ఎస్ఎస్ పిల్లలు మీతో పాటు వస్తారు. సత్యసాయి సేవా సమితితోటి మా పిల్లలందరూ కూడా టైఅప్లో ఉంటారు. ఎందుకంటే మా మా పిల్లలు కూడా మేము కూడా సేవా దృక్పథంలో ఇలా గోదావరి క్లీనింగ్ అయ్యింది, లేదా గోదావరికి నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు రిలీజ్ చేశారు, జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు, మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు ఇచ్చి తొంభై ఐదు కోట్లతోటి మురుగునీటి శుద్ధి కర్మాగారం వచ్చిందంటే రాజమండ్రికి అది మా పిల్లల యొక్క కృషే. ఎందుకంటే వీళ్ళు వెళ్ళి అక్కడ క్లీన్ చేసి అదంతా ఎక్స్పోజ్ చేసి నేను నిరాహార దీక్ష చేస్తేనే నరేంద్ర మోడీ లాంటి వాడు నమామి గోదావరి అని యాభై నాలుగు కోట్లు ఇచ్చింది. జగన్ గారు ఎవరికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం, మాకు మాత్రం ముప్పై నాలుగు కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చారు. ఎందుకంటే పిల్లలందరూ ఇంత కష్టపడి ఇలా చేస్తున్నారని ఇచ్చారు. మా వాళ్ళు సేవా కార్యక్రమాలకి ఎప్పుడు కూడా ముందుంటారు. మీరు ఏ కార్యక్రమం చేద్దామని మా ప్రవీణ మేడంకి చెప్తే వెంటనే మా పిల్లలు అక్కడికి వస్తారు. మీరు కంబైన్డ్గా ఈ కాడ నుంచి టైఅప్ అయ్యి సత్యసాయి సేవా సమితి, రాజమహేంద్రి ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ కంబైన్డ్గా ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ క్యాంపులో మరి ఇరవై ఏడో తారీఖున ఇనాగరేషన్ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఉంది, ఇరవై ఎనిమిదిన I camp ఉంది, ఇరవై తొమ్మిదిన road safety and traffic police D S P వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. ముప్పై తారీఖున water usage, importance of water కూడా చెప్పడం జరుగుతుంది. ఒకటో తారీఖున women's present day, R T O cities women's present day ఉంటుంది. రెండో తారీఖున ప్లాంటేషన్, మూడో తారీఖున అవేర్నెస్ అండ్ డిజిటల్ ట్రాన్సాక్షన్. ఇప్పుడు అన్నీ కూడా తెల్లారులెక్కితే చూస్తున్నారు.
అంతా కూడా డబ్బులు ట్రాన్సాక్షన్లో దొంగగా డబ్బులు డ్రా చేసేయటం, మనకు దొంగ ఫోన్లు రావడం, అన్నీ వీటన్నిటి మీద కూడా దీనికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ వచ్చి ఈ క్యాంపులన్నీ కూడా మరి రన్ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా జాగ్రత్తగా మరి క్యాంపులో పాల్గొని సోషల్ సర్వీసు నిజంగా ఎవరికైతే సర్వీసు చేయాలని చెప్పి ఆలోచన వస్తుందో వాళ్ళే గొప్ప వ్యక్తులు అవుతారు. ఏ బద్దకస్తుడు కూడా ఎప్పుడు కూడా పైకి రాడు. మీరు ఎవరినైనా తీసుకోండి, చిరంజీవి తెల్లారుజామున ఐదు గంటలకు లేస్తాడు, ఎక్సర్సైజ్ చేస్తాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి తెల్లారుజామున నాలుగింటికి లేచి ఎక్సర్సైజ్ చేసి ఐదింటికి రాజశేఖర రెడ్డిని మమ్మల్ని పిలిచేవాడు, ఐదింటికి వెళ్ళేవాళ్ళు. ఎన్టీ రామారావు, నేను ఎన్టీ రామారావు కాకినాడ వస్తే కలవటానికి వెళ్ళాను. నాకు నాలుగు గంటలకు ఇంటర్ ఇచ్చాడు తెల్లారుజామున. మూడు గంటలకు లేచిపోయి ఎక్సర్సైజ్ చేసి అన్నీ స్నానం చేసేసి కూర్చున్నాడు. నాలుగు గంటలకు వెళ్ళి కలిసాం. ఎవరైనా సరే గొప్ప వ్యక్తులు అందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తేనే గొప్ప వాళ్ళు అవుతారు. అలాగే వాళ్ళకి సేవాభావం ఉంటేనే గొప్ప వ్యక్తులు అవుతారు. సోమరిపోతుల్లో పడుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరికైనా సేవ చేయాలంటే మనకెందుకని పడుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా గొప్ప వ్యక్తులు కారు. అది వాళ్ళ యొక్క రంగాల్లో కానివ్వండి, రాజకీయ రంగం కానివ్వండి, ఫైనాన్షియల్గా వ్యాపారంలో కానివ్వండి, అలా గొప్ప వాళ్ళు అవ్వాలంటే సేవా దృక్పథం ఉన్న వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు. అందువల్ల మీకు ఎన్ఎస్ఎస్లో చేరారంటే మీకు సేవా దృక్పథం ఉందని అర్థం. లేకపోతే మన కాలేజీలో వెయ్యి మంది స్టూడెంట్స్ ఉంటే మీరు ఎందుకు జాయిన్ అయ్యారు? మీకు సేవ చేయాలనే తాపత్రయం అది ఉంది కాబట్టి జాయిన్ అయ్యారు. అది మీరు జాగ్రత్తగా నిలబెట్టుకోండి, మంచి పేరు తెచ్చుకుని మన కాలేజీ కూడా రాజమహేంద్రి కాలేజీ అంటే ఒక డిసిప్లైన్డ్ కాలేజీ, ఆ పేరు మీరు నిలబెడతారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ వారం రోజులు కూడా మరి చక్కగా కార్యక్రమాన్ని డిసిప్లైన్డ్గా చేయమని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.